పరలోక రాజ్యం. దేవుడితో కలిసి వెళ్ళడానికి ఎంతమంది మనం సిద్ధపడుతున్నాం? అదే మాట దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఇక్కడ జీవాధిపతిని దేవుడు, సర్వాధికారుడు, సృష్టికర్త, సర్వోన్నతుడైన దేవుడు ఆయన. ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థన చేసుకుని వస్తున్నప్పుడు శిష్యులు తెగతెగ వారుచుండగా వచ్చి ఆయన, ఎందుకంటే ఆయనతో కలిసి వచ్చేస్తారు. యెరూషలేము దేవాలయం నలభై ఆరు సంవత్సరాలు కట్టారు, పాలరాతితో, బంగారంతో, వెండితో కట్టారు. ఆ ఆలయం దగ్గరికి వచ్చిన తర్వాత శిష్యులు అడుగుతున్నారు. అప్పటికి ఇంకా పరిశుద్ధాత్మ లేదు ఆయనకి, వాళ్ళకి. అందుకు దేవుణ్ణి అడుగుతున్నారు. ఇక్కడ మనము కూడా అడుగుతాము కదా దేవుణ్ణి, ప్రభా ఇలా ఉన్నది ఏంటని అడుగుతాం. అలాగే యేసు ప్రభుని అడుగుతున్నారు, ప్రభా ఈ ఆలయం నలభై ఆరు సంవత్సరాలు కట్టాడు కదా ఆయన, దీన్ని పడగొట్టి నువ్వు ఎన్ని దినాల్లో లేపగలవు అన్నాడు దేవుడు. అక్కడ అడుగుతున్నారు శిష్యులు, మూడు దినాలలో లేపేస్తా అన్నాడు. ఆయన శరీరమే ఆలయము. శవా. అందుకే దేవుడు అంటున్నాడు, ఆయన అమూల్యమైన రక్తము చేత వెలపెట్టు కొనుక్కున్నాడు మనందరినీ కూడా. ఆలయానికి అవయవమే ఉన్నాం మనం. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ, అదే చెప్తున్నాడు ఇక్కడ. ఏమొచ్చినాడు? నువ్వు రక్షించుకొనుము, నువ్వు దేవుని కుమారుడు అయితే సిలువ మీద నుండి దిగమని చెప్పను. ఆయన సిలువ నుంచి దిగడానికి రాలేదు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మనందరి కోసం తన రక్తాన్ని ప్రాణాన్ని ఇవ్వడానికి వచ్చాడు, కానీ సిలువ నుంచి దిగడానికి రాలేదు. అక్కడ నువ్వు నిజముగా దేవుని కుమారుడు అయితే సిలువ నుంచి దిగు, నువ్వు అందరినీ రక్షిస్తున్నావు కదా, అందరినీ బ్రతికిస్తున్నావు కదా. లాజరుని లాజరు బయట అన్నావు, సమాధిలో ఉన్న లాజరు బయటకు వచ్చేసాడు. దేవుడు కళ్ళు బట్టి కన్నులు పైకెత్తి ప్రార్థన చేస్తున్నాడు, తండ్రి నీవు నా మనవినందుకు నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. లాజరు బయట అన్నాడు. సమాధిలో ఉన్న లాజరు బయటకు వచ్చేసాడు. ఇంతమందిని రక్షిస్తున్నావు, నీకు నువ్వు రక్షించుకోలేవా అని రక్షించుకోవడానికి రాలేదు. తన రక్తాన్ని ప్రాణాన్ని ఇవ్వడానికి వచ్చాడు. ప్రతి ఒక్కరిని కూడా పరలోక రాజ్యాన్ని తీసుకువెళ్ళడానికి వచ్చాడు. అందుకంటున్నాడు దేవుడు ఇక్కడ, వీడు ఇతరులను రక్షించను, తను తాను రక్షించుకోలేడు. ఇశ్రాయేలు రాజు కదా, ఇశ్రాయేలు రాజు కదా. అందుకంటున్నాడు ఇశ్రాయేలు రాజు అని ఆయన అనుకోలేదు అప్పటి వరకు కూడా. యెహోవా దేవుడే ఇశ్రాయేలుకి రాజు అనుకుంటున్నాడు. శిష్యులు అడిగారు, ప్రభా మరి యేసు ప్రభుతో మాట్లాడుతున్నారు అక్కడ, మరి ఇన్ని జరుగుతున్నప్పుడు నువ్వు ఇశ్రాయేలు జనాంగం గురించి ఆలోచించలేదేంటి అని అడిగినప్పుడు, అది నా పని కాదు, తండ్రిదే ఆ పని. కానీ ఎప్పుడైతే ఆయన సిలువలో మరణిస్తున్నాడో అప్పుడు ఇశ్రాయేలు రాజుగా చేస్తున్నాడు ఇక్కడ యెహోవా దేవుడు. తన ప్రియ కుమారుడు బాప్తిసం తీసుకున్న వెంటనే ఒడ్డుకొచ్చేటప్పుడు పరిశుద్ధాత్మ ఒక మనిషి వలె మీదకు వచ్చేస్తుంది యేసు ప్రభు మీద. ఆకాశం ఒక్కసారి తెరవబడి, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను.
సంతోషపడుతున్నాడు. ఎందుకంటే తన ప్రాణాన్ని రక్తాన్ని ధారపోస్తున్నాడు కాబట్టి, తన బిడ్డల కోసం. మనం అంటే అంత ప్రేమ దేవునికి. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ, అదే చెప్తున్నాడు ఇక్కడ. ఇశ్రాయేలు రాజు కదా, ఇప్పుడు సిలువ మీద నుండి దిగిన ఎట్లా వాడిని నమ్ముదాం. సిలువ నుంచి దిగితే ఇది నిజంగా దేవుని బిడ్డే అని చెప్పి మేము నమ్ముతాం. ఆయన నువ్వు నమ్మితే ఎంత, నమ్మకపోతే ఎంత? ఆయనకి తన బిడ్డల కోసం రక్తాన్ని ఇస్తున్నాడా లేదా అది కావాలి ఆయనకి. తన ప్రాణాలు ఇస్తున్నాడా లేదా, తండ్రి మాట జవదాటకుండా ఉన్నానా లేదా అది కావాలి అక్కడ. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. వాడు దేవుని యందు విశ్వాసం ఉంచును, నేను దేవుని కుమారుడని చెప్పును గనుక ఆయన ఇష్టడై ఆయన ఇప్పుడు వాడిని తప్పించడని చెప్పాను. ఇప్పుడు తండ్రి తప్పిస్తాడేమో, తప్పించడానికి రాలేదు ఆయన. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ, అదే చెప్తున్నాడు. ఇంకా దొంగ సిలువలో వేలబడుతున్నారు ఇద్దరు, వాళ్ళు తాళ్ళతో కట్టారు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. యేసు ప్రభు కాళ్ళలో మేకలు దిక్కొట్టారు, చేతుల్లో మేకలు దిక్కొట్టారు, ముళ్ళ కిరీటం పెట్టారు, ఒకటి తక్కువ నలభై దెబ్బలు కొట్టారు. తోటకూర కడవ అయిపోయాడు, రక్తమంతా పోయింది కదా. ఎందుకంటే సృష్టి యావత్తు కూడా ఆయన రక్తమే చిందించబడింది. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే అదే రక్షణ వాక్యం, ఆ రక్షణ నిర్లక్ష్యము చేయొద్దు. అదే దేవుడు మాట్లాడుతున్నాడు. పక్కని దొంగలిద్దరికి తాడుతో కట్టారు. అందుకంటున్నాడు, తాడుతో కట్టినప్పుడు ఒక దొంగ ఎగతాళిగా మాట్లాడుతున్నాడు దేవుని చూసి, నేను నిజముగా దేవుని కుమారుడు అయితే నీకు నువ్వు రక్షించుకొని మమ్మల్ని రక్షించవచ్చు కదా. అప్పుడు పక్కన ఇంకో దొంగ, మనం తప్పు చేసాం, మన శిక్ష అనుభవించవలసిందే. ఏ పాపం ఎరుగని పరిశుద్ధుడు ఏని శిక్ష అనుభవిస్తున్నాడు? నువ్వు దేవునికి భయపడవా? ఎంతవరకు అంటే మనం దేవునికి భయపడుతున్నాం? దేవునికి భయపడితే మనం తప్పు చేయం. తప్పు చేసే ముందు కూడా ఒక్కసారి ఆలోచిస్తాము. అందుకంటున్నాడు దేవుడు ఇక్కడ, అయ్యో దేవుడు ఏమైనా చూస్తున్నాడేమో, దేవుడు గమనిస్తున్నాడేమో. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఎంతవరకు భయపడుతున్నాం మనం దేవునికి? అందుకే దేవుడు సెలవిస్తున్నాడు ఇక్కడ, ఆయనకు భయపడాలి. అందుకంటున్నాడు, ప్రభా ఏ పాపం ఎరుగని పరిశుద్ధుడు నాయనా, ఎందుకంటే మేము శిక్ష అనుభవించినా పర్వాలేదు, కానీ నువ్వు శిక్ష అనుభవించడమే బాధకరంగా ఉంది. నీ కుడి పక్కన ఒక దొంగ ఉన్నాడని జ్ఞాపకం చేసుకో ప్రభా అని ప్రాధేయపడుతూ బ్రతిమలాడుతున్నాడు ఇక్కడ. ఎంతవరకు మనం ప్రాధేయపడుతూ బ్రతిమలాడుతున్నాం? అందుకంటున్నాడు, మనం తప్పు చేసాం, మన శిక్ష అనుభవించవలసిందే. ఏ పాపం ఎరుగని పరిశుద్ధుడు ఏమి శిక్ష అనుభవిస్తున్నాడు? యేసు ప్రభు మనం చేయని పాపానికి ఆయన అనుభవిస్తున్నాడు అక్కడ, చిత్రవద అనుభవిస్తున్నాడు అక్కడ. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ.
ఇస్కరియోతు యూదా జనసమూహంతో వచ్చి, కత్తులతో గుదాలితో వచ్చి ఆయన ముద్దు పెట్టుకుంటాడు. ఎవరిని ముద్దు పెట్టుకుంటారో ఆయనే యేసు ప్రభు. ఎందుకంటే పన్నెండు మంది శిష్యులు ఒకలాగే ఉన్నారు, అందుకు ఎవరూ తెలియలేదు అక్కడ. అప్పుడు ఆయన ముద్దు పెట్టుకునేటప్పటికల్లా దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వే పని మీద వచ్చావో పని పూర్తి చేసుకో. నన్ను అప్పగించిన వారికి శ్రమ, నన్ను అప్పగించిన వారికి శ్రమ, నేను ఎలాగ శ్రమ ఎక్కాలి అందుకంటున్నాడు. ఆయన కొరడా దెబ్బలు కొడుతున్నప్పుడు ఇస్కరియోతు యూదా చూడలేక బాధ అనుభవిస్తున్నాడు, అక్కడ వేదన అనుభవిస్తున్నాడు. ఎందుకంటే ఆయనతో కలిసి భోజనం చేశాడు, ఆయనతో కలిసి పడుకున్నాడు, ఆయన గుండె మీద నిద్రపోయిన వాడు అది చూసి భరించలేక తట్టుకోలేకపోతున్నాడు. అక్కడ బాబోయ్ నేనే అప్పగించాను, నేనే సిలువెక్కించాను. అప్పుడు వాడు డబ్బు ముఖాన్ని పడేసి నా ప్రభువు నాకు ఇచ్చే ఇచ్చేస్తారా వాళ్ళు? అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు అక్కడ. సాతాను అంటుంది, నువ్వే కదా అప్పగించావు, ఆయన్ని నువ్వే అప్పగించావు. ఏడుస్తున్నాడు. ఎందుకంటే వెంటనే ప్రభు దగ్గరికి వచ్చేస్తుంటే క్షమించేశాను, కానీ సాతాను వెళ్ళనివ్వలేదు, వెళ్ళనివ్వదు. ఎవరిని తీసుకుపోదాం అనుకుంటుందో అది వెళ్ళనివ్వదు దేవుని దగ్గరికి. నువ్వు కూడా భార్యలాగన్నది, భర్తలాగన్నాడు, వీడలాగన్నాడు అని నువ్వు అనుకొని చచ్చిపోతానంటే సాతాను రెడీగా ఉంటుంది అక్కడ. అందుకే ఆర్ష వర్షవా, అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు అక్కడ. ఇక్కడ కూడా ఇస్కరియోతు బుర్ర బాదుకొని ఏడుస్తున్నాడు. నేనేం చేయగలను, నా ప్రభు నేనే అప్పగించేశాను అని ఏడుస్తున్నప్పుడు చచ్చిపో సాతాను అంటుంది, చచ్చిపో, ఎందుకు వచ్చిన బ్రతుకు నీ బ్రతుకు, చచ్చిపో అనేటప్పటికల్లా ఉరి పోసుకొని నడుముకు బద్దలైపోయి పేగులు బయటకు వచ్చి చచ్చిపోతాడు. వర్షవ వర్షవా అండవర్షరవా శివ. మానవ జీవితము మామూలుది కాదు. ఓ మనుషుడా అని పిలుస్తున్నాడు దేవుడు ఇక్కడ. ఓ మనుషుడా, యేసు ప్రభునే పిలిచాడు ఓ మనుషుడా అని. బట్ ఇంటిలాగా అదే చెప్తున్నాడు ఇక్కడ. ఈ సిలువలో మరణిస్తున్నా దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. ప్రభువా, నేను తప్పు చేశాను, శిక్ష అనుభవించవలసిందే. ఏ పాపం లేని పరిశుద్ధుడివి నువ్వు శిక్ష అనుభవిస్తున్నాడు. నీ కుడి పక్కకు దొంగ ఉన్నాడని నన్ను జ్ఞాపకం చేసుకో. వెంటనే జవాబు వచ్చేసింది, నీకు జవాబు వచ్చేస్తుంది వెంటనే. నాతో పాటు నువ్వు పరదేశంలో ఉంటావు, నాతో పాటు నువ్వు పరదేశంలో ఉంటావు. ఒక దొంగ నరకానికి పోయాడు, ఒక దొంగ పరలోకానికి వెళ్ళాడు. ఎందువల్ల? తన తప్పును ఒప్పుకున్న మూలాన్ని, తన పశ్చాత్తాప పడుతున్న మూలాన్ని దేవుడి దగ్గరికి పరలోక రాజ్యానికి వెళ్ళాడు. నాతో పాటు నువ్వు పరదేశంలో ఉంటావు. ఆర్షవా. మూడవ మాట, ఆహా మహాత్మా.